యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అత్యంత ఉత్సాహంతో వేచి చూస్తున్నటువంటి విషయాన్ని మీరు ప్రస్తావించినారు. అది స్పష్టంగా చర్చ జరిగింది పిఏసీలో నామినేటెడ్ పదవుల భర్తీ గురించి. ముఖ్యమంత్రి గారు కూడా నిర్దిష్టంగా వారి ఆలోచన విధానాన్ని స్పష్టం చేసినారు. ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు, సెక్రటరీలు, సీనియర్ నాయకులు షబీర్ లాంటి వాళ్ళు, మళ్ళీ ఎవరైనా కానీ ఎవరెవరిని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు టికెట్ ఇవ్వకుండానో ఇవ్వలేని పరిస్థితులను అడ్జస్ట్ చేసి హామీ ఇచ్చిన వాళ్ళందరిది ఒక లిస్ట్, కంపేలింగ్ ఆఫ్ ఇండివిజువల్స్ అంటారు దాన్ని, లిస్టును కంపేల్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. ఆ ఎక్సర్సైజ్ ప్రారంభమవుతుంది. వీలైనంత త్వరలోనే నామినేటెడ్ పదవులు కూడా ఇస్తే షబీర్ భాయ్ చెప్పినట్లు ఒక టర్మ్ 2 years ఉంటుంది నామినేటెడ్కు, ఇంకో 2 years కూడా చేయొచ్చు మన గవర్నమెంట్ పోయే లోపల. తొందర ఇస్తే 2 టర్ములు చేసే అవకాశం ఉంటుంది, తొందరనే ఇస్తామనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారి లోపల స్పష్టంగా ఉంది.
సార్, ఖాళీ ఎమ్మెల్సీల గురించి ఏమన్నా చర్చ?
ఎమ్మెల్సీలు అన్నది సీఎం గారు, హైకమాండ్, అది పిఏసీ పరిధిలో ఉన్నటువంటి సబ్జెక్ట్ కాదు అది, కనుక పిఏసీలో ఆ చర్చ జరగలేదు.
డిసెంబర్ 28న విధి విధానాలు చర్చిస్తారా లేకపోతే పథకాలే ప్రారంభిస్తారా?
ఏం విధి విధానాలు?
28 నుండి గ్రామ సభలు.
ఆ గ్రామ సభల గురించి పార్టీ వేదిక కనుక ప్రభుత్వానికి సలహా సూచన ఇచ్చేటువంటి పార్టీ వేదిక ఏది పిఏసీ కనుక ఈ 6 గ్యారంటీస్లో మిగిలిన గ్యారంటీల కొరకు అప్లికేషన్ కాల్ఫర్ చేయాలి. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఏందనేది మనకు సమాచారం రావాలంటే ఇంతకుముందు అనేక అడ్డగోలు వ్యవహారాల్లో నడిచింది ప్రభుత్వం కనుక ఇప్పుడు జెన్యూన్ రిక్వెస్ట్ రావాలంటే గ్రామసభ పెట్టాలి. ఆ గ్రామసభ నుంచి రిక్వెస్ట్ తీసుకోవాలి. వచ్చిన రిక్వెస్ట్ను మళ్ళీ సేమ్ కంపెలింగ్, అవును కాదు లేదు ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చూసిన తర్వాత అప్పుడు అమలు. 28 డిసెంబరు కాంగ్రెస్ పార్టీ అవతరణ దినోత్సవం రోజు ప్రారంభమై 15 రోజులు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభ జరుగుతుంది. దానికి నోడల్ ఆఫీసర్లు ఉంటారు, తర్వాత ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఈ వ్యవస్థ ద్వారా విజ్ఞప్తులను స్వీకరించి దాని తర్వాత
సార్, ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు పథకాల్లో ప్రాధాన్యత అన్నారు, అదే వర్తిస్తుంది.
గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం పరిధిలో ఉండేది. ప్రభుత్వము ఆ కన్సర్న్డ్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు కూర్చొని గైడ్ లైన్స్ తయారు చేస్తారు. ఆ తయారు చేసిన గైడ్ లైన్స్ను గ్రౌండింగ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, కాంగ్రెస్ పార్టీ సైనికులుగా మేము వాటిని గ్రౌండింగ్ చేసి క్షేత్రస్థాయిలో సరైన విధంగా ఇంప్లిమెంట్ చేయడం ప్రయత్నం చేస్తాం.
సంపద గారు, మళ్ళీ అదే ప్రశ్న. మీ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి పిసిసి చీఫ్గా కాంగ్రెస్ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి కాంగ్రెస్ ఇచ్చేటువంటి పథకాల్లో ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పారు, అట్లనే ఇస్తారా?
బరాబర్ ఉంటుంది, ఏం అనుమానం లేదు. కానీ ఆ గైడ్ లైన్స్లో ఫిట్ అవుతాయా లేదా?
ఎలిజిబుల్ ఉన్న అందరికీ
గైడ్ లైన్స్ ఎందుకు? గైడ్ లైన్స్ అనేది గవర్నమెంట్ క్రియేట్ చేసే గైడ్. బట్ బరాబర్ పార్టీ మనిషిగా, పార్టీ ప్రెసిడెంట్గా ఆ రోజు అనుకున్నది మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ న్యాయం చేయాలని అనుకుంటున్నారు. దాంట్లో నథింగ్ రాంగ్.
ఏంటండి, గవర్నమెంటు ఒక సపరేట్ ఉంటుంది, పార్టీకు వాళ్ళు వివరించినారు. 6 గ్యారంటీ స్కీమ్స్ విషయంలో పార్టీకి చెప్పినారు, నేను ఇది ప్రక్రియ మొదలు పెడుతున్నారు కాబట్టి అది గవర్నమెంట్ లెవెల్లో చేసే రూల్స్ రెగ్యులేషన్ ఫ్రేమ్ ఎట్లా చేస్తారంటే దానికి చెప్పినారు ఏంటంటే నోడల్ ఆఫీసర్స్ ఉంటారు, దాంతో సహా ఇన్ఛార్జ్ మంత్రులు ఉంటారు. ఇక దానికంటే డీటెయిల్స్ కావాలంటే మళ్ళీ వాళ్ళే ఇంకా తయారు కాలేదు, డీటెయిల్స్ అవుతుంది. కానీ ఒక ప్రారంభం చేసే డేట్ మాత్రం చెప్పినారు. కాంగ్రెస్ ఫౌండేషన్ డే 28 డిసెంబర్కు ఉంది కాబట్టి చేస్తారు. కాబట్టి గవర్నమెంట్లో మా కాంగ్రెస్ కార్యకర్తలు ఫిట్ అవుతారంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అందరూ ఫిట్ అవుతారు.
Guidelines.
కానీ వాళ్ళు రాసుకున్నారు బావాకు, బామ్మర్దికు, తమ్ముళ్లకు, ఇంటి వాళ్ళకు, భార్యకు, అట్లా ఆ సిస్టమ్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీని నడవది. జెన్యున్గా ఎవరు ఎలిజిబుల్ ఉన్నా వాళ్ళకి ఇస్తాం, అది కూడా గ్రామ సభలను ఇస్తాం. ఆ గ్రామ సభల్లో విధులు లిస్ట్ పెడతాం. దాంట్లో ఎవరన్నా ఇగో వీడు ఉన్నోడికి వేసుకున్నాడు, ఇల్లు ఉన్నది, మళ్ళీ ఇల్లు రాపించినారని అక్కడనే వాళ్ళతోని కంప్లైంట్ తీసుకొని స్క్రూటినీ కూడా అక్కడనే చేసే ప్రయత్నాలు చేస్తున్నాం.